హలో అండి. సో ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ అయితే చూపించబోతున్నాను. సో ఇడ్లీలోకైనా దోశల్లోకైనా మార్నింగ్ టైంలో బిజీగా ఉంటాం కాబట్టి ఎటువంటి హడావుడి లేకుండా మనకి క్విక్ అండ్ ఈజీగా అండ్ సింపుల్గా చట్నీ అయితే రెడీ చేసుకోవచ్చు. సో అలాగే ఈ వీడియో వచ్చేసి ఎటువంటి లాగ్ లేకుండా చాలా చిన్న వీడియో అనమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూస్తూ ఉండండి. సో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చట్నీ పౌడర్ కోసం కావాల్సింది శనగిత్తనాలు అనమాట. సో ఈ శనగిత్తనాలు ఇట్లా ఒక ప్యాన్లో వేసుకోవాలి. అండ్ అలాగే దీంట్లోకి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, సో ఈ ఎండు కొబ్బరిని కూడా సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. సో శనగిత్తనాలు ఎండు కొబ్బరి రెండు కలిపి కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం వేయించుకోవాలి. సో పచ్చివాసన పోయి కొంచెం వేగేదాకా వేయించుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే కొంతమంది ఏం చేస్తారు అంటే ఎండు కొబ్బరి వేయకుండా పచ్చి కొబ్బరి వేయొచ్చు కదా, పచ్చి కొబ్బరి వేస్తాము అంటారు. అలా కాదు, పచ్చి కొబ్బరి వేశారు అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. ఒకవేళ వేయించినా కూడా దీనంతా అట్లా ఉండదు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఎండు కొబ్బరి వేయడానికి ట్రై చేయండి. ఎండు కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. సో ఈ ప్రాసెస్లో కనుక మనం చట్నీ పౌడర్ని ప్రిపేర్ చేసి మంచిగా ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాము అంటే కనీసం ఒక నెల రోజుల పాటు అయితే నిల్వ ఉంటుందన్నమాట. సో ఎటువంటి హడావడి లేకుండా మార్నింగ్ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇదిగోండి శనగిత్తనాలు ప్లస్ ఎండు కొబ్బరి మంచిగా వేయించుకున్నాం కదా. సో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాం. అవి చల్లారిన తర్వాత ఇదిగోండి ఒక మిక్సీ జార్లోకి శనగపప్పు, కొంతమంది పుట్నాల పప్పు అని కూడా అంటారు, వాటిని ఒక కప్పు అయితే వేసుకున్నాను. అంటే ఏ కప్పుతో అయితే నేను శనగిత్తనాలు తీసుకున్నానో అదే కప్పుతో శనగపప్పు కూడా వేసుకున్నాను. అండ్ అలాగే ఆ తర్వాత సరిపడినంత ఎండుమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. సో ఎండుమిర్చి అనేది మనం డైరెక్ట్గానే వేసుకోవచ్చు, లేదు అంటే వేయించుకునైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్గానే వేసాను. ఆ తర్వాత 4 రెబ్బలు చిన్నుల్లిపాయలు అయితే వేసుకోవాలి. అండ్ అలాగే మనం ముందుగానే చల్లార్చి పెట్టుకున్న శనగిత్తనాలు ఎండు కొబ్బరి కూడా వేసుకొని లాస్ట్లో కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేసుకోవాలి. సో సాల్ట్ అనేది మనం కొంచెం తక్కువగా వేసుకుంటేనే బెటర్, ఎందుకంటే సరిపోకపోతే మనం తర్వాతైనా యాడ్ చేసుకోవచ్చు సాల్ట్. సో ఫైనల్గా ఇదంతా కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ పలుకులు లేకుండా ఎక్కడ ఉండలు లేకుండా చాలా మెత్తగా సాఫ్ట్ పౌడర్ లాగా చేసుకున్నాము అంటే మనకి చట్నీ పౌడర్ రెడీ అయిపోతుంది. సో మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ చట్నీ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సో కొంచెం చట్నీ పౌడర్ తీసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసి ఇదిగోండి మంచిగా తాలింపు పెట్టుకున్నాము అంటే మనకి క్విక్ అండ్ ఈజీగా అండ్ సింపుల్గా ఎటువంటి హడావుడి లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోతుంది. అండ్ మెయిన్గా మార్నింగ్ టైంలో మనం బిజీ బిజీగా ఉంటాం, పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, చాలా హడావుడిగా ఉంటుంది. ఆ హడావుడిలో ఒక్కొక్కసారి కరెంటు పోతూ ఉంటుందన్నమాట. అండ్ కరెంటుతో మిక్సీతో సంబంధం లేకుండా ఇదిగోండి మనం చట్నీ పౌడర్ ఇట్లా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాము అంటే చక్కగా కావాల్సినప్పుడల్లా ఇదిగోండి మంచిగా కొంచెం వాటర్ కలిపేసి తాలింపు వేసుకున్నాము అంటే సరిపోతుంది. ఈజీ మెథడ్లో ఉంటుంది. ఇదనమాట ఫైనల్గా వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మెయిన్గా మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మరికొన్ని మంచి వీడియోస్తో, మరెన్నో మంచి వీడియోస్తో ఇలాగా మంచి మంచి టిప్స్తో మీ ముందరకు వస్తూ ఉంటాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. Until then keep watching our videos. Take care and bye.